Hi, welcome to our channel. ఈరోజు పాలక్ పన్నీర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చపాతీలోకి అలాగే రోటీస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక కట్ట పాలకూరను బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇలా కాగే నీటిలో వేసి మరొక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ పాలకూరలో చాలా విటమిన్స్ ఉంటాయండి. ఇది పిల్లలకు మంచి పోషణనిస్తుంది. అలాగే పిల్లల ఎదుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ పాలకూర. ఇది ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. తర్వాత ఇలాగా బాగా ఉడికాక దీన్ని మరొక ప్యాన్లో ఉండే చల్లనీటిలో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఆకుకూర రంగు మారకుండా ఉంటుంది. అలాగే కూర మంచి కలర్ఫుల్గా కూడా వస్తుందండి. తర్వాత ఈ పాలకూరను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసి సాల్ట్ కూడా వేసుకోవాలండి. పాలకూరలో న్యాచురల్గానే సాల్ట్ ఉంటుంది కదా, కాబట్టి ఉప్పును సరిచూసి వేసుకోవాలి. దీన్నంతా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి మెత్తగా. తర్వాత ఒక ప్యాన్లో తగినంత నూనె వేసి అందులో కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడు దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. అలాగే కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమోటా ముక్కలు కూడా వేసి ఇదంతా బాగా మగ్గే వరకు ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి. ఇలా మగ్గాక మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టిన ఈ పాలకూర పేస్ట్ను కూడా దీంట్లో వేసి మరొక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ పాలకూరలో ఇంకా విటమిన్ ఏ కూడా ఉంటుందండి. ఇది పిల్లలకు కంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే చర్మాన్ని శుద్ధి చేస్తుంది కూడా ఇది. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేయాలి. పసుపు వేయడం వల్ల కూర చిక్కబడుతుంది, అలాగే మంచి రుచిగా కూడా వస్తుంది. ఇలా కూర అంతా దగ్గర పడ్డాక దాంట్లో మిక్సీ పట్టిన నీళ్లు అలాగే కొంచెం పైనీళ్లు వేసి ఉడికించుకోవాలి మరొక 2 నిమిషాల సేపు. ఇలా బాగా మగ్గేటప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసి బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గేటప్పుడు ఇందులో మనము ముందుగానే సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కొంచెం సాల్ట్ వేసి దీనిలో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి ఒక 3 నిమిషాల సేపు దీన్ని ఉడికించుకోవాలండి. ఈ పన్నీర్ వల్ల పిల్లలకు మంచి ప్రోటీన్ అందుతుంది, అలాగే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒక మంచి వెజ్ కూర అండి. ఇది రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్నాక ఒక 3 నిమిషాల సేపు ఇందులో పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల కూర చిక్కగా అలాగే మంచి రుచిగా వస్తుంది. ఇలా పిల్లలకు ఆకుకూర పెట్టడం వల్ల వాళ్ళకి మంచి పోషణ అందుతుందండి. అంతే, ఎంతో రుచిగా ఉండే పన్నీర్ పాలక్ రెడీ. నమస్తే.